నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజున చాలా చిన్న పరిహారాన్ని చెప్పబోతున్నాను. మనం శనివారం రోజున రాత్రి పడుకునే ముందు ఒక విధానం చేసుకోవాలి. ఈ విధానాన్ని చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటో చెప్తానండి. తర్వాత పరిహారాన్ని ఎలా చేయాలనేది చెప్తాను. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల కోటీశ్వరులు అవుతారు. ఒక్కోసారి మనం ఎంత ప్రయత్నించినా కోరుకున్న దాన్ని సంపాదించలేం. అంటే ప్రతిరోజు అలా జరుగుతుందనే కాదు, ఎప్పుడైనా ఒక్కోసారి కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా రాదు. అప్పుడు మానసికంగా చాలా ఆవేదనకు గురవుతూ ఉంటాం. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీరు కోరుకున్న ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. ఏదైతే డబ్బు రాబడికి సంబంధించిన ఆటంకాలు ఉన్నాయో ఆ సమస్యల ఇబ్బందులతో మీరు బాధపడుతుంటే వాటి నుంచి మీరు బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. ఇంకా మీ ఇంటి నుంచి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడం వల్ల ఏవైతే మీ మనసులో కోరికలు ఇప్పుడు చెప్పుకున్నవన్నీ ఉన్నాయో అవి నెరవేరే మార్గాలు తెలుస్తాయి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో ఉన్నా కానీ చేసుకునే వెసులుబాటు అయితే ఉందండి. కొన్ని పరిహారాల విషయాలు అసలు చేయకూడదని చెప్తారు, కానీ ఈ పరిహారంలో అయితే ఆడవారు నెలసరిలో ఉన్నా కానీ చేసుకోవచ్చు. చాలా తేలికైనది, విశేషమైన శక్తి కలిగిన పరిహారం. ఇక ఈ పరిహారం విషయంలో ఎలాంటి పూజ చేయనవసరం లేదు, మంత్రాన్ని కూడా చెప్పించిన అవసరం లేదు. ఇది రామబాణం లాంటి పరిహారం. రామబాణం లాంటి పరిహారము అంటే ఎదురు లేదు, ఖచ్చితంగా ఫలితం వస్తుందని అర్థం. పూర్తిగా పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, వారి జీవితాలను మార్చండి. అలానే ఇలాంటి మరెన్నో ఉపయోగపడే వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చేలా నాకు ఇంట్రెస్ట్ ఇచ్చిన వారు అవుతారండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. ఇక ఈ పరిహారాన్ని శనివారం రోజున పడుకునే ముందుగా చేయాలి. పరిహారానికి కావాల్సింది ఒక గుప్పెడు గోధుమలు, ఒక మట్టి పాత్ర కానీ ఒక ప్రమిది కానీ తీసుకోండి. మీ దగ్గర ఏదైతే ఉందో దాన్నే తీసుకోండి. ఈ ప్రమిద అయితే అందరి దగ్గర ఉంటుంది కదండి, అదే తీసుకోండి. ఈ పరిహారాన్ని ఏ శనివారం రోజు నుంచి అయినా సరే మీరు చేసుకోవచ్చు, కానీ శనివారం రోజున మాత్రమే చేయాలి. రాత్రి మీ పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత మీరు పడుకోవడానికి వెళ్ళే ముందుగా ఈ పరిహారాన్ని చేయాలి. పరిహారాన్ని మీరు చేసే ముందుగా కాళ్ళు, చేతులు, మొహం కడుక్కుని పరిహారం చేయాలి. ముందుగా మీరు మీ కుడి చేతిలో గోధుమల్ని ఈ విధంగా తీసుకోండి. మీ పిడికిడి గుప్పెట్లో పెట్టుకుని గోధుమల్ని మీ మనసులో ఉన్న కోరికలు అలానే ధన రాబడికి సంబంధించిన సమస్యలన్నీ కూడా చెప్పుకోండి. మనస్ఫూర్తిగా కోరికలు, సమస్యలన్నీ కూడా చెప్పుకోండి. నేచర్లో ఉన్న శక్తి, మనలో ఉన్న శక్తి మమేకమైనప్పుడు మనకు మంచి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ మీరు ప్రకృతిలో ఉన్న శక్తిని తీసుకుని పరిహారాన్ని చేసుకుంటున్నారు. ఇక్కడ పూజ లేదు, మంత్రము లేదు, కానీ మీ మనసులో ఉన్న ఆవేదన, మీ యొక్క కోరిక ఏదైతే ఉందో అదంతా కూడా మీరు ప్రకృతి దేవకు చెప్పుకుంటున్నారు. సంకల్పంతో చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత మీ గుప్పెట్లో ఉన్న ఆ గోధుమల్ని మీరు తీసుకున్న మట్టి పాత్రలో కానీ ఈ ప్రమిదలో కానీ అందరికీ అందుబాటులో ఉండే ఈ ప్రమిదలు ఉంటాయి కదండి, వీటిని ఉపయోగించుకోవచ్చు. ఇలా మీరు ఈ గోధుమల్ని మట్టి ప్రమిదలో పెట్టేశారు. దీన్ని యాజ్ టీజ్గా మీరు ఏ గదిలో అయినా సరే తూర్పు దిక్కుగా పెట్టుకోండి. తూర్పు దిక్కు ఏదైనా కబోర్డు ఉన్నా, కిటికీ ఉన్నా అక్కడైనా సరే మీరు పెట్టుకోవచ్చు.
ఇక ఈ గోధుమల పైన ఎలాంటి మూత కూడా పెట్టనవసరం లేదు. ఇలానే మీరు తూర్పు వైపుగా పెట్టండి. ఇక దీనిని పెట్టిన తర్వాత ఒక నెల తర్వాత ఆ గోధుమలు తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసేయండి. ఇక ఈ ప్రమిద ఉంది కదండి, దీన్ని చక్కగా నీళ్ళతో క్లీన్ చేసి మళ్ళీ ఒక శనివారం రోజున గోధుమల్ని ఈ ప్రమిదలో వేసి అదే ప్రదేశంలో పెట్టండి. ఈ పరిహారాన్ని మీరు ఒక 6 నెలల పాటు చేయండి. అంటే ఏదైనా ఒక నెలలో వచ్చే ఒక శనివారం రోజున ఈ పరిహారాన్ని చేయండి. మళ్ళీ వచ్చే నెలలో ఒక శనివారం రోజున దీనిని తీసి మళ్ళీ అదే శనివారం రోజున ఇక్కడ చెప్పిన విధంగా చేయండి. ఇలా మీరు 6 నెలల పాటు చేయండి. అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది. మీరు కోరుకున్న ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. ఇక్కడ కొందరు అనేవారు కూడా ఉంటారు, మేము ఏ పని చేయమండి, గోధుమలు అక్కడ పెడతాము, మరి డబ్బు వచ్చేస్తుందా అంటే ఎప్పుడూ రాదండి. మనం కష్టపడుతూనే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మనం చేసుకుంటే మనం చేసే ఆ కష్టానికి మార్గాలు తెలుస్తాయి. ఇప్పటివరకు మీరు కష్టపడుతున్నారు, ధన రాబడి సరిగ్గా లేదు, సమస్యలు ఉన్నాయి, డబ్బు కోసం మీరు కష్టపడుతూ ఇలాంటి విధానాన్ని చేసుకోవడం వల్ల రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకుంటే చాలామందికి తెలిసింది, నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల కూడా ధనానికి సంబంధించిన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా తీసేస్తుంది ఈ పరిహారం. మీ మనసులో ధనానికి సంబంధించిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. చాలా విశేషమైన శక్తి కలిగిన పరిహారం. ప్రయత్నించి చూడండి. మంచి ఫలితాలు మీరందరూ కూడా పొందాలని నేను కోరుకుంటున్నాను. చేసిన తర్వాత మీలో ఎంతవరకు మార్పు వచ్చిందన్నది కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా లైక్ చేయని వారు ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.